Hi guys, good morning మీ అందరికీ. గైస్, నేను ముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో గైస్, ఈ వీడియోలో, ఈ వ్లాగ్లో నేను ఒక ప్రపంచాన్ని చూపించబోతున్నాను. అది నా దృష్టిలో పెద్ద ప్రపంచమే. గైస్, ఇటువంటి ఫారెస్ట్, ఇటువంటి ఒక హిల్ని మీరు ఎప్పుడూ చూసుండరు, ఎప్పుడూ ఇలాంటి ప్రదేశంలో మీరు అడుగు పెట్టుండరు. ఎందుకంటే గైస్, ఇక్కడ చాలా పవిత్రమైనవి దృశ్యాలు కనబడతాయి, చెట్లు కూడా విచిత్రమైనవి కనబడతాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి క్లైమేట్ కూడా ఒక వేరుగా ఉంటుంది. గైస్, అక్కడ సందర్శించిన వాళ్ళకి మాత్రం చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా, చాలా స్వేచ్ఛగా అనిపిస్తుంది. అటువంటి మంచి పర్వతం అదే గోపుర పర్వతం. ఇందులో ఇక్కడ జంతువులు కూడా ఉంటాయి, బట్ అవి నాకు సరిగా కనబడవు. సో గైస్, ఇక్కడ ఎక్కువ శాతం అయితే ఈత పురుగులు ఉంటాయి. అదే గైస్, మరొక పేరు ఏంటంటే బొడ్డెంగులు పురుగులు ఉంటాయి. వాటి కోసం గిరిజన ప్రాంతం వాళ్ళు ఎక్కువ శాతం ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు. సో గైస్, ఇక్కడ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అయితే చిల్ అవుతాం. ఎందుకంటే ఇక్కడ పొందుతున్నటువంటి అనుభూతి మరి ఏ చోటలో కూడా పొందము. ఎంత దూరం ప్రయాణించినా కానీ, ఎంత మంచి వ్యూ పాయింట్స్ వెళ్ళినా కానీ ఇక్కడ మనకు పొందుతున్నటువంటి ఒక సంతృప్తి, ఆనందం ఎక్కడ మనం సంపాదించుకోలేం. అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా చాలా అయితే బాగుంటుంది. గైస్, ఇక్కడ చెట్లు అయితే పొట్టిగా ఉంటాయి, అవి చాలా అందంగా ఉంటాయి, ఎక్కువ పొడవుగా ఎదగవు, చిన్న చిన్న చెట్లు. అక్కడ సూర్యకాంతి, చల్లటి వీచే గాలి, ఇలా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అనేది సో మనకు చాలా మంచి ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ బండరాలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, చాలా పెద్ద బండరాలు, ఎత్తైన ప్రదేశం. ఈ ప్రదేశంలో ఎక్కిన తర్వాత మన రెండు కళ్ళు కూడా చాలవు, అంత దూరంగా కనబడుతుంది. చాలా ఎత్తైన ప్రదేశం. అక్కడ ఎక్కినట్లయితే చాలా ప్రపంచం మొత్తం చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంత ప్రశాంతత, స్వేచ్ఛ, చాలా ఆనందం ఇక్కడ అనుభూతిని మనం పొందుకుంటాం. సో గైస్, ఇక్కడ చాలా మంది గిరిజన ప్రాంతం వాళ్ళు అది ఏంటంటే వాళ్ళు పనికి, వ్యవసాయానికి వాడుకున్నటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటితో వాటన్నిటితోని ఒక్కొక్కసారి ఈ కొండలు ఎక్కుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే చెట్ల అనక, పుట్ల అనక అన్నిటికీ వాళ్ళకి కావలసిన బొడ్డెంగులు ఇవన్నీ దొరుకుతాయి, అన్ని పురుగులు దొరుకుతాయి. సో గైస్, ఇక్కడ అంత స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి గిరిజనులు ఇక్కడ ప్రవేశిస్తూ ఉంటారు. సో గైస్, ఎక్కువ శాతం ఇక్కడ పశువులను తీసుకొస్తుంటారు, మేకలు తీసుకొస్తుంటారు, అన్నిటికీ ఆహారం ఉంటుంది, అంతా లభిస్తుంది. సో గైస్, ఇంత మంచి సదుపాయం కలిగినటువంటి ఈ ప్లేస్మెంట్ లో ఎక్కువ శాతం గిరిజన ప్రాంతం వాళ్ళు రావడానికి ఇష్టపడుతుంటారు. సో గైస్, మనం ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, సో ఇందులో వాటర్ కూడా ఉంటాయి. ఇంత ఎత్తైన ప్రదేశంలో వాటర్ ఉంటాయి అంటే ఎవరైనా ఆశ్చర్యపడిపోవచ్చు. సో వాటర్ ఇందులో నుంచి కిందకు వస్తున్నాయి. సో గైస్, ఈ ఎత్తైన ప్రదేశం నుంచి కింద చూస్తే చాలా లోతుగా కనబడుద్ది. ఇక్కడ నుంచి సీలేరు డ్యామ్, చిత్రకొండ డ్యామ్ అలాగే చాలా కనబడతాయి. సో గైస్, ఇట్లాంటి ప్లేస్ మీకు కావాలనుకుంటే, ఒకవేళ ఇందులో రావాలదలుచుకోవాలనుకుంటే, సో మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి. గైస్, ఎప్పుడు చూసుండరు, చాలా మంచి వ్యూ పాయింట్ అన్నమాట. సో ఇక్కడ ఎవరు కూడా ఎవరి కన్ను చూపు కూడా అందదు, ఎప్పటికీ ఇలాంటిది చూసుండరు నాకు తెలిసి. ఎత్తైన ప్రదేశం, ఎత్తైన కొండ, ఇక్కడ పెద్ద పెద్ద బండరాలు, ఆ బండరాల పైన ఎక్కితే అన్ని కొండల కంటే, అన్ని హిల్స్ కంటే ఇది చాలా మంచి ఎత్తైన శిఖరం అన్నమాట. ఇందులో మీరు ఎవ్వరు వచ్చి ఉండరు, ఈ ప్లేస్ లో మీరు ఎవ్వరు కూడా విజిట్ చేసి ఉండరు. నేనైతే చాలా సార్లు చాలా సందర్భాలు విజిట్ చేశాను గాయస్. ఇక్కడ ఇంకో ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ గ్రౌండ్ పెద్ద స్టేడియం ఉంది. ఆ స్టేడియం గ్రౌండ్ లో చిన్న స్తూపం కూడా ఉంది. అది రాళ్లతో కట్టబడినటువంటి స్తూపం. సో గాయస్, ఈ స్తూపం చూడాలన్నా, విజిట్ విజిట్ చేయాలన్నా మీరు ఏదో ఒక రోజు రావాల్సిందే. మీరు చూడాలనుకుంటే, ఇక్కడ మీరు ప్రవేశించాలనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి. సో గాయస్, ఈ వ్లాగ్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి.